నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఈ మధ్య కాలంలో చాలా మంది హీరోయిన్లు పెళ్లి చేసుకొని ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అవుతున్నారు. రెండు రోజుల క్రితమే బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హా తన ప్రియుణ్ణి పెళ్లాడింది. త్వరలో పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా చాలా మందే ఉన్నట్లు తెలుస్తోంది. ఈ లిస్ట్లో మలయాళం బ్యూటీ నివేద థామస్ కూడా యాడ్ అవనుందని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీంతో నివేద థామస్ ఎవరిని పెళ్లాడబోతోందోనని పలువురు నెట్లో సెర్చ్ చేస్తున్నారు. నటన అంటే స్కిన్ షో చేయడం మాత్రమే కాదు, పాత్రకు ప్రాధాన్యత ఉన్న సినిమాలు చేస్తూ కొందరు ముందుంటారు. అలాంటి వారిలో నివేద థామస్ కూడా ఒకరు. తమిళ, మలయాళంలో చైల్డ్ ఆర్టిస్ట్గా పలు చిత్రాల్లో నటించిన నివేద థామస్ మెల్లగా అక్కడే లీడ్ రోల్ అవకాశాలు కూడా దక్కించుకుంది. ఇక చాలా కాలం పాటు మాలీవుడ్, కోలీవుడ్లో తన సత్తా చాటుకున్న నివేద నాని హీరోగా నటించిన జెంటిల్మన్ మూవీతో టాలీవుడ్ స్క్రీన్పై హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ తెలుగులో మంచి సినిమాలు ఛాన్సులు దక్కించుకుంది. దీంతో నివేద గ్లామర్ కంటే నటన ప్రాధాన్యత ఉన్న పాత్రలను ఎంచుకోవడానికి ఇష్టపడుతుందని ఆడియన్స్కు కూడా అర్థమైంది. టాలీవుడ్లో చివరిగా సాకిని డాకిని అనే లేడీ ఓరియంటెడ్ చిత్రంలో ఈ మలయాళ బ్యూటీ నటించింది. అందులో భయం లేని పోలీస్ ఆఫీసర్ పాత్రలు కనిపించి అందరినీ ఆకట్టుకుంది. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ నివేద థామస్ తెలుగుతో పాటు ఇతర భాషల్లో పెద్దగా స్క్రీన్పై కనిపించలేదు. అటు నివేద సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండే టైప్ కూడా కాదు. దీంతో అసలు నివేద ఏమైపోయింది అని ఫ్యాన్స్ ఫీల్ అయ్యారు. అయితే చాలా వరకు హీరోయిన్లు ఫ్యామిలీ వేరు, సినిమా వేరు అని భావించి త్వరగానే పెళ్లి చేసుకోవడం ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నివేద కూడా ఆ లిస్ట్లో యాడ్ అయిందనే వార్తలు వినిపిస్తున్నాయి. దానికి తను షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ స్టోరీనే కారణం. చాలా కాలమైంది కానీ ఫైనల్గా అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీని షేర్ చేసింది నివేద థామస్. దీనికి ఒక లవ్ ఇమేజ్ కూడా యాడ్ చేయడంతో ఇది తన మ్యారేజ్కి సంబంధించిన వార్తే అని ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు. ఉన్నట్టుండి తను వెండి తెరపై కనిపించకుండా పోవడం, ఇన్స్టాలో స్టేట్మెంట్తో ఇక నివేద ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ కాబోతోందని అంతా అనుకున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే తన అప్కమింగ్ తెలుగు మూవీ అప్డేట్కు సంబంధించి స్టోరీ అది. రానా దగ్గుబాటి సమర్పణలో నివేద ఒక మూవీని సైన్ చేసింది. చాలా కాలం వెయిట్ చేశారు. ఇది నా స్పెషల్ ఫిల్మ్ అంటూ ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ షేర్ చేసింది. ఇందులో నివేదతో పాటు ప్రియదర్శి మరో కీలక పాత్రలో కనిపించనున్నాడు. అలా నివేద థామస్ ఇన్స్టా స్టేట్మెంట్ పెళ్లికి సంబంధించింది కాదని తేలిపోయింది.